Welcome to Praja Prakasam News. ఓట్ల లెక్కింపునకు అవసరమైన అన్ని ఏర్పాట్లను ఈ నెల ముప్పైవ తేదీలోపు పూర్తి చేయాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు. సోమవారం ఆయన ఒంగోలు శివారులోని రైస్ ఇంజనీరింగ్ కాలేజీని సందర్శించారు. ఈ ప్రాంగణంలో ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను, ఓట్ల లెక్కింపు కోసం చేస్తున్న ఓటింగ్ కేంద్రాల ఏర్పాట్లను పరిశీలించారు.
ఓట్ల లెక్కింపు కోసం టేబుల్స్, బ్యారికేడ్లు, కౌంటింగ్ కేంద్రాల వివరాలను తెలిపేలా బ్యానర్ల ఏర్పాటు తదితర అంశాలపై అధికారులకు ఆయన పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల ముప్పైవ తేదీలోపు కౌంటింగ్ కోసం ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తే జూన్ రెండవ తేదీన ఈ ప్రాంగణంలోనే కౌంటింగ్ సిబ్బందికి రెండో విడత శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఈ దృష్ట్యా కౌంటింగ్ కేంద్రాల పనులను వేగవంతం చేయాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంట డిఆర్ పార్లమెంటు నియోజకవర్గం ఏఆర్ఓ శ్రీమతి శ్రీమతి are Srilatha, Ongole Jhansi Lakshmi, Markapuram నియోజకవర్గ ఆర్ఓ శ్రీ రాహుల్ మీనా, దర్శి ఆర్ఓ లోకేశ్వరరావు, గిద్దలూరు ఆర్ఓ శ్రీమతి నాగజ్యోతి, ఒంగోలు ఆర్ఓ శ్రీ జీవి సుబ్బారెడ్డి, బ్యారికేడ్లను ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న ఆర్ఎన్బి ఎస్ఈ దేవానందం, సర్వే శాఖ సహాయ సంచాలకులు కిషోర్, ఇతర అధికారులు ఉన్నారు.